Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా ధరలు అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే ఈరోజు అయితే టాప్ ధరలు కొంచెం స్వల్పంగానే పెరిగాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ముందుగా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష నలభై వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపురంలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four twenty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four fifty rupees అనంతపురం tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కలికిరిలో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees second quality Kalikiri. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో నాలుగు వందల అరవై రూపాయలతో టాప్ రేట్ పడింది. Four sixty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.